నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ముఖ్యంగా నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, నేను ఒక శని దేవాలయాన్ని నిర్మించదలుచుకున్నాను. ఈ నిర్మాణ కార్యక్రమం అంతా కూడా పూర్తయిన తర్వాత అది ఎక్కడ జరిపిస్తున్నాను ఏంటి అనేది కూడా రివీల్ చేస్తానండి. తప్పకుండా మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరూ అక్కడికి రావాల్సిందే. ఎందుకంటే ఎక్కడ లేని విధంగా మన భారతదేశంలో కాదు ప్రపంచ దేశాలలో కూడా ఎక్కడ లేని విధంగా అష్టద్వారాలతో ఈ శని హోమాన్ని మనం శని హోమకుండలు కొన్ని వేల సంఖ్యలో పెట్టడం, తర్వాత ఈ శని విగ్రహ ప్రతిష్టాపన కూడా అష్టద్వారాల తర్వాతనే శని భగవానుడు మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శనితో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైనా కూడా కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ఇక్కడ అకామిడేషన్ కమ్ ఫుడ్ వసతి, భోజన వసతితో పాటు ఈ యొక్క శనీశ్వరుని అనుగ్రహం ప్రతి ఒక్కరూ పొందాలి. అక్కడ ఆ స్థానబలం మంచి స్థానబలం ఉందండి. అక్కడ ఉన్నటువంటి స్థలానికి చాలా స్థానబలం ఉంటుంది. కాబట్టి మీకున్నటువంటి కష్టాలన్నీ తీరిపోతాయండి. అదేవిధంగా ఈ యొక్క శని ఆలయ నిర్మాణానికి శని విగ్రహ దాతలు, శని విగ్రహాన్ని చేయించడానికి దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాలండి తప్పకుండా. అదేవిధంగా శని ఆలయ నిర్మాణానికి ఏదైనా డబ్బు రూపంలో కాకుండా వస్తు రూపంలో ఇచ్చినా కూడా మాకు చాలా చాలా సంతోషం అండి. దానికి అవసరమైనటువంటి సిమెంట్ కానీ, కాంక్రీట్ కానీ, కూలీల ఖర్చులు కానివ్వండి, ఏదైనా మీకు తోచిన సహాయ సహకారాలు చేయడం వల్ల శని అనుగ్రహం. ఎందుకంటే ఈ యొక్క ప్రాజెక్టు నేను ఒక్కనే చేయలేనండి. ఎందుకంటే నాకు ఉన్నటువంటి అసెట్స్లో కూడా దాదాపుగా కోట్ల విలువ చేసేటువంటి అసెట్ కూడా శని భగవానుని ఆలయ నిర్మాణానికి నేను ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది తలా ఒక చేయి వేస్తేనే ఈ యొక్క శని ఆలయం నిర్మాణం జరుగుతుంది. దీని యొక్క ఆలయ చరిత్ర దేశ విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా మనం చూపెట్టబడుతుంది. ఈ యొక్క ఆలయ విశిష్టత చాలా గొప్పదండి. ఎందుకంటే చాలా అద్భుతంగా ఇక్కడ శని హోమం జరిపించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏదో రూపంలో శని అనుగ్రహం పొంది వారికి అఖండ రాజయోగం, అఖండ రాజసిద్ధి అన్నది కూడా లభిస్తుందండి. ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి వారికి ఆర్థికంగా చాలా మంచి పొజిషన్కి వెళ్తారు. సంతాన సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు కానీ, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు కానివ్వండి, వివాహాలు కాక, ఉద్యోగాలు రాక, విదేశీ ప్రయాణాలలో ఆలస్యం ఏర్పడుతున్నటువంటి వారికి శని అనుగ్రహం ఉంటే తప్పకుండా వీటన్నిటికీ పరిష్కారం అనేది కూడా దొరుకుతుంది.
అదేవిధంగా ఈ ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు అంటే రేపు శని త్రయోదశి వస్తుంది, మీకు తెలుసు కదా. ఈ శని త్రయోదశి నాడు మరి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా శని హోమం జరిపించుకోండి. చాలా మేలు మేలు మంచి జరుగుతుందండి. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.